బిర్యానీలోకి మటన్ కూడా రెడీ. ఓ నాలుగు పక్కన పెట్టే. ఎర్రగా ఉంది ముక్క, అబాబాబాబా జున్ను ముక్క, జున్ను ముక్కే. ఈ ముక్క పెట్టి ఆహా సూపరు. రే
అది స్టార్టింగ్ ఐదు వేల నుంచి branded jeep with one year వారంటీతో.
Good morning మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఇప్పుడు వచ్చేసరికి టైము పొద్దున్నే ఏడున్నర అవుతుంది. పొద్దు పొద్దున్నే ఎండ క్లైమేట్ భలే ఉంటుంది కదా. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే కాకినాడ నుంచి రావులపాలెం వెళ్తున్నాం అనమాట. మొన్న వెళ్ళాం కదా నోమన్ గడు మా బుడ్డోడు వాళ్ళ చెల్లిది akhika function, అంటే ఉయ్యాల్లో వేస్తారు, అలాగే గుండు కూడా కొడతారనమాట. ఆ ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి వెళ్తున్నాం నేను వలీగాడు. ఇక్కడ నుంచి రెండు గంటలు పడుతుంది వెళ్ళడానికి. మా ఆఫియా బుడ్డది ఇలా కూడా వస్తున్నారు అనుకుంటా, చూద్దాం. ఏ మాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో, నిన్న కార్ అంతా సర్వీసింగ్ చేయించాము, సూపర్ ఉంది ఇప్పుడు కార్ కండిషను. వర్షం పడితే కారు మీద దుమ్ము దుమ్ము పోద్ది కదా అని ఆనందపడుతున్నాం. వర్షం పడిన తర్వాత అదే మట్టిలో వెళ్ళి కారు మొత్తం మళ్ళీ మట్టి కొట్టేస్తుంది. చిరాకు వచ్చేసింది వర్షాకాలం. ఇప్పుడు వచ్చాము ఫంక్షన్ హాల్కి, వంటలు మొత్తం ప్రిపేర్ అవుతున్నాయి. కట్టాయండి, కట్ట కట్టాలో ఫ్యాట్ వేస్తారు, ఆ ఫ్యాట్ వేయడం వల్ల ఫుల్ టేస్ట్ వచ్చేస్తుంది. బిర్యానీలోకి మటన్ కూడా రెడీ. ఓ నాలుగు పక్కన పెట్టే మూలుగులు పట్టుకెళ్దాం ఇంటికి. ఓ నాలుగు పక్కన పెట్టేద్దాం. ఇందులోనేమో బిర్యానీ కోసం ఎసరా ఎసరు ప్రిపేర్ అవుతుంది.
సాజీరా సాజీరా జీరా
సాజీరా కదా అది, ఏంటండి సాజీరా? సాజీరా వేసి ఎసరు పెట్టుకున్నారు. బిర్యానీ కోసం నెయ్యి నూనె అన్ని వేసుకుని స్టార్ట్ అయిపోతుంది. బ్రో ఎన్నింటికి అవుతుంది బ్రో? ఆకలేస్తుంది.
అయిపోద్ది బ్రో, ఒక అరగంటలో తినేద్దాం.
అరగంట
అరగంటలో బిర్యానీ అయిపోద్దా?
ఇప్పుడే మనకు ఒక పని ఆపు చెప్పారు. మా నోమన్ గారు కూడా వచ్చాడు. చలో ఏం చేయాలంటే ఇప్పుడు ఇవన్నీ పట్టుకెళ్ళి ఉయ్యాల డెకరేషన్ చేయాలన్నమాట. ఒరే అసలు రా, హలో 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 చలో అంటే ఇప్పుడు ఉయ్యాల డెకరేషన్ చేయాలి ఇవన్నీ పట్టుకుని. పక్క ఫ్లాట్లో చూడండి కుక్క. బౌ బావాను బౌ బౌ. నా ఇద్దరు మరదలతో మా చెల్లితో ఫ్లవర్స్ ఒలుస్తున్నాం మేము. హాయ్ చెప్పండి రా.
హాయ్.
హాయ్. నువ్వు నా వ్లాగ్స్ చూస్తావు కదా డైలీ, మరి చెప్పవే, పేరు చెప్పు. నువ్వు చూస్తావా? నీ పేరు?
షఫ్రిన్.
షఫ్రిన్. నీ పేరు?
లరిహా.
లరీహా. నీ పేరు?
మౌన్య.
మౌన్య. ముత్యాలు, బంగారు కొండలు, డైమండ్స్, ఒక్కొక్క డైమండ్ మా క్వీన్ అనమాట. చూసారు ఎలా పెట్టుకుందాం? రే ఫ్లవర్ చాలా బాగుంది కదా, ఎవరికిద్దాం? అదే మీరు నా లేడీస్ లేడీ సబ్స్క్రైబర్సే కదా మీ ముగ్గురు, ఇది మీ ముగ్గురికి పట్టుకో. మీకు ఇచ్చానంటే వాళ్ళకి ఇచ్చినట్టే.
మన సొంత ఫంక్షన్ అయితే బెనిఫిట్ ఇదే, పొయ్యి దగ్గర నిలబడి ముందే టేస్ట్ చూసేయచ్చు. కొంచెం కలకల ఆడుతుంది, బాగుంది టేస్ట్ కూడా, సరిపోయినాయి అన్నీ. మొన్న మా నోమన్ గడికి వచ్చినప్పుడు, వాడి దగ్గరికి వచ్చినప్పుడు కొన్నాం కదా ఉయ్యాల, ఆ ఉయ్యాలే ఫిట్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. బాగుంది. డెకరేషన్ కూడా రెడీ అయిపోతుంది మొత్తం. మనం తీసిన ఫ్లవర్స్ అన్ని ఇక్కడ వేసారు. ఇది డిజైన్ కూడా వేసారు చూడండి, ఏదో వేసిన వాళ్ళకే తెలుస్తుంది ఆ డిజైన్, నాకేం అర్థం కావట్లా ఏం డిజైన్ అది. ఈ ఫ్లవర్ ఎందుకు ఎక్కడ పెట్టారు? ఇక్కడ పెట్టాలనుకుంటా. ఇది పల్లేరా?
తీయరు.
ఇందాక డిజైన్ మా వాళ్ళకి కూడా అర్థం కాలేదు, అందుకని ఈ డిజైన్ మార్చేసాం. ఇప్పుడే మా చిన్నాన్న కూడా వచ్చాడు ఇక్కడికి. మా చిన్నాన్న మీరు ఎప్పుడు ఆ బత్తాయి బండి దగ్గరే చూసుంటారు. ఈసారి కొంచెం మంచి బట్టలు మంచిగా అన్నీ వేసాడు అనమాట.
ఇవాళ పక్కన
ఇప్పుడు చూడండి, ఇందా నుంచి వీడియో తీరా వీడియో తీరా అని అడుగుతున్నాడు అనమాట.
చెప్పు మరి పక్కన చెప్పవా?
వీళ్ళిద్దరూ తోడల్లుళ్ళు అంతే. నాకు చెప్పాలా?
చక్కగా అయ్యానా?
సర్లే ఒక వెయ్యి రూపాయలు ఫోన్ పే చేయి. మరి పెట్టారు కదా వీడియోలో,
రేపు పొద్దున్న రాలేకపోతే రేపు రాలేకపోతే వీడియో
రేపు రాకపోతేనా తెలిసిపోయింది, ఎడిటింగ్లో కట్ చేసేస్తాను నేను మా చిన్నానికి. భోజనాలు పెట్టడం మొదలైపోయింది, బిర్యానీలు సర్దుతున్నాం. ఇప్పుడు దాకా మేమే వడ్డించాం, ఇప్పుడే మా మన టర్న్ వచ్చిందనమాట. ప్లేటు గ్లాసు పెట్టించాం, ఇంకా ఒక దెబ్బ పట్టాల్సిందే. చిన్న ఏంటి అయ్యి చీకులు, ఫస్ట్ చీకులు పట్టుకురారు, ఫస్ట్ నీళ్ళు వేస్తారు, ఆ తర్వాత స్వీట్ వేస్తారు, లాస్ట్లో చీకులు.
నా ఇష్టం లేదు.
ఏదో దొరికింది తెచ్చేస్తున్నాం, నేను దొరికింది తెచ్చేస్తున్నాను మా చిన్న. ఫస్ట్ స్వీటు. ఏం స్వీట్ ఇది?
క్యారెట్ హల్వా.
క్యారెట్ హల్వానా? క్యారెట్ హల్వా అంట మాయా. బాగుంది.
తినరా, చూపించాను బాబు, ఇలా చూపించు.
ఇప్పుడు చీకులు పట్టుకుంటున్నావు చిన్నాను నువ్వు.
రండి తినండి.
థిక్ చికెను రెండేసావు ఎందుకు? వద్దులే ఒకటి తీసేయి. mutton biryani
plate కడిగామంటలా కడుక్కున్నావా అని అడిగినట్టు.
ఇది పడ్డారా ముక్కలు? ఫస్ట్ టైం రా ముక్కలు సరిగ్గా పడ్డాయి నాకు. అసలు ఇన్ని ముక్కలు ఎప్పుడు పడలేదురా. పీస్ చూడండి ఎలా ఉడికిందో, బా ఎర్రగా ఉంది ముక్క. బా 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 జున్ను ముక్క, జున్ను ముక్కే. చీకు చీకు ఆల్రెడీ మనం టేస్ట్ చూస్తాం, ఇప్పుడు బిర్యానీ టేస్ట్ చూద్దాం. సూపర్
బాగుందా మాయ?
బాగుందిరా. ఏ నువ్వు తినలేదా? మరి నచ్చిందా? నాకు నచ్చింది. దారా అర్జెంట్ కట్ట వేసారా, కట్టా లేకుండా అసలు బిర్యానీ అని. చాలు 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 చాలు. ఫ్యాట్, ఈ ఫ్యాట్ నేను తిన్నాను, ఎందుకంటే నా దగ్గర బోల్డ్ ఫ్యాట్ ఉంది. ఈ కట్టా కలిపి ఈ మొక్క పెట్టి ఆహా కట్టతో అదిరిపోయింది, సూపర్.
దగ్గర చేయించాను ఇంకా.
అవునా, దగ్గరుండి చేయించావా? వాడు దగ్గరుండి చేయించాడు అంట కట్ట. కూర్చో. అమ్మో, మా పిల్లలందరం కలిసి బొమ్మలు కొనుక్కోవడానికి వెళ్తున్నాం.
Hi guys. Hi guys.
నేను కూడా పిల్లలు ఉన్నాయి కదరా. ఎస్, చిన్నపిల్లలు అందరం కలిసి పిల్లలు బొమ్మలు కావాలంటే అక్కడికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడే మా రావులపాలెం సెంటర్లో ఒక షాప్ ఉంటుంది. ఇప్పుడే వచ్చాం బొమ్మల షాప్కి. అదే బేబీ ల్యాండ్ అని చెప్పేసి ఇక్కడే మన రావులపాలెం సెంటర్లో ఉంటుంది. సంత మార్కెట్ వెళ్ళే రోడ్లో రావులపాలెం ఇక్కడ ఉందన్నమాట బేబీ ల్యాండ్ అని చెప్పేసి. మొన్న నోమన్ గడికి సైకిల్ని ఉయ్యాలి ఇక్కడే కొన్నాం. అందుకని మళ్ళీ ఆఫియాకి కూడా ఏమన్నా బొమ్మ తీసుకెళ్తే బొడ్డోళ్ళు కూడా ఏమన్నా కొందామని చెప్పేసి వచ్చాం. పైకి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఆయన్ని
Hi, welcome to Baby Land.
మొన్న పట్టుకెళ్ళ మొన్న పట్టుకెళ్ళాను కదా ఉయ్యాల, ఈ రోజే పిల్లని అందులో వేసాం.
అవును,
సూపర్ ఉంది. అంటే బేసిక్గా ఆ రోజు నేను వచ్చినప్పుడు ఇంత అన్నాను అనమాట. ఎందుకంటే నాకు చాలా చాలా అంటే చాలా తక్కువ రేటుకి పడింది. ఒక వీడియో చేద్దామంది, లాంగ్ లెంత్ వీడియో, నేను ఫంక్షన్ ఉంది అప్పుడు వస్తానని చెప్పాను. అందుకనే మళ్ళీ ఇంకో వీడియో చేస్తున్నాం మనం ఇప్పుడు. ఇక్కడ మనకి ఏం దొరుకుద్ది ఏంటి అన్ని సార్ చెప్తారు, మా వాళ్ళకి చెప్పాలి మీరు. ఎందుకంటే ఇంత బడ్జెట్లో పిల్లలందరూ ఆడుకునే ఇక్కడ దొరుకుతున్నాయంటే అందరికీ కూడా తెలియాలి కాబట్టి అసలు మన దగ్గర ఏముంటాయి, ఎంత రేట్లో ఉంటాయి, ఎందుకు మన దగ్గరికి రావాలి, ఎందుకు నేను వచ్చి మళ్ళీ మళ్ళీ రావాల్సి వచ్చిందో కూడా తెలియాలి జనాలకి.
ఓకే.
చెప్పండి.
మా ఊరు ఏంటంటే, మా ఊళ్ళో మేము షాప్ పెట్టక ముందు వరకు ఒక పదివేలు అంటే కూడా ఒక కారు కానీ బైక్ కానీ అలాంటివి చూపించేవారు కూడా కాదు. అలాంటి సెంటర్ మాది. అలాంటి సెంటర్లో నేనేం చేస్తున్నానంటే ఓన్లీ బ్రాండెడ్ కార్లు, ఒక మధ్యతరగతి వాడు కూడా పిల్లలు ఏడిస్తే ధైర్యంగా కారు కొనుక్కుని వెళ్ళిపోవాలి. నా షాప్కి వచ్చారంటే అదే కాన్సెప్ట్తో స్టార్ట్ చేశాను నేను. ఓన్లీ బ్రాండెడ్ కార్లు, బ్రాండెడ్ బైకులు మాత్రమే అమ్ముతున్నాను. అది స్టార్టింగ్ ఐదు వేల నుంచి branded jeep with one year వారంటీతో, One year warranty.
One year warranty.
Motors ఏం పోయినా నేనే ఎక్స్చేంజ్ చేసేస్తాను.
ఆహా
ఆ తర్వాత కూడా ఏం పార్ట్ పోయినా కూడా తెప్పించి పెడతాను, బ్రాండెడ్ కాబట్టి.
ఆహా
అన్బ్రాండెడ్ అంటారు ఇంకా అలాంటివి ఏం చేయలేదు. అందుకే ఓన్లీ బ్రాండెడ్ తెస్తున్నాను, తక్కువ రేట్లో తక్కువ మార్జిన్తో సేల్ చేసేస్తున్నాను హ్యాపీగా.
ఒకసారి చూద్దామా ఏమున్నాయి ఏంటి అనేది.
ఇది బేబీ బ్రాండ్లో స్టార్టింగ్ మోడల్ బేబీ.
ఏం బ్రాండ్ అన్నారు? బేబీ బ్రాండా?
ఇండియాలో టాప్ బ్రాండ్ బేబీ, దాని కొట్టి బ్రాండ్ ఇండియాలో లేదు,
ఆహా ఆహా ఆ బ్రాండ్ అమ్ముతాం మనం.
ఓన్లీ అదే బ్రాండ్.
ఇప్పుడు
అది స్టార్టింగ్ ఫైవ్ థౌజండ్ రూపీస్,
మన దగ్గర ఇది ఫైవ్ థౌజండ్ రూపీస్.
అది five thousand rupees.
ఆహా ఓకే. బ్యాటరీతో నడుస్తుందండి.
బ్యాటరీ విత్ రిమోట్,
బాబోయ్ చాలా హెవీగా ఉంది. రిమోట్ కూడా ఉంటుందా?
రిమోట్ కూడా ఉంటుంది,
ఆ రిమోట్ కూడా ఉంటుందా అంటే రిమోట్ కాకుండా ఇంకేముంటుంది?
మాన్యువల్గా కూడా నడుపుకోవచ్చు, డ్రైవ్ చేసి చేసేయచ్చు.
ఏం డ్రైవ్ చేసేచ్చా మనం కారు చేసినట్టు?
చిట్టలు వెళ్ళరా
రేలరా
చిన్నపిల్ల, ఇది మీ చిన్న
ఇదిగో వలి ఇక్కడ ఇది ఉందో మన కారు కొన్నట్టు అదిగో ఎస్కలేటర్ ఉంది.
దా బాబు, నువ్వు రా తల్లి,
అది ఎక్కుతా ఎక్కింది అనుకోండి ఇప్పుడు కొంటే కానీ దిగనంటది. నా బాధ అది.
అందుకే కదా ఎక్కిందండి.
అందుకే ఎక్కుతున్నారా? తెలివైన వాళ్ళండి మీ గోదావరి మన వాళ్ళు అందరూ.
కాళ్ళ దగ్గర ఉంటుంది. ఓకే,
అది తక్కువే.
ఒరే బ్రే బ్రేక్ ఉంటుందా? దాని బ్రేక్ తెలీదు, తీస్తే ఆగిపోద్దా?
తీస్తే తీస్తే ఆగిపోతుంది, నో ప్రాబ్లం.
మళ్ళీ తొక్కమ్మా,
బ్యాక్వర్డ్
రివర్స్ వచ్చేస్తుందా?
నొక్కు నొక్కు పట్టుకో.
తొక్కు తొక్కు. ఓ హార్న్ కూడా ఉంది. దీని కాస్ట్ ఐదు వేలు అండి.
ఐదు వేలు.
ఇంకా ఇంకా ఉంటాయా దీనికన్నా హెవీ?
పెద్ద సైజు, మీరు forty fifty forty fifty kgs ఎక్కినా వెళ్ళిపోతాయి హ్యాపీగా.
ఏ పెద్ద సైజ్ ఏదండి? నేను ఎక్కి వెళ్ళిపోయి ఏమైనా ఉన్నాయా? నేను ఒరే లేకరా ఏంటి ఇప్పుడు నేను ఎక్కొచ్చా దీన్ని?
ఇక్కడ కూర్చొని హ్యాపీగా నడిపేసుకోవచ్చు,
ఇరిగిపోతే నా సంబంధం లేదు.
ఏం పర్లేదు.
ఎనభై ఎనిమిది కేజీలు నేను. రే రివర్స్, రే నేను ఎక్కిన వెళ్ళిపోతుందిరా. ఛార్జింగ్ అండి ఇది, హైదరాబాద్ వేసుకెళ్ళిపోవచ్చు ఫుల్ ఛార్జింగ్ పెట్టి.
మధ్యలో నాలుగు సార్లు స్టే చేయాలి.
నాలుగు సార్లు నాలుగు సార్లు పెట్టుకోవాలా?
ఏడు వేల ఐదు వందలు.
అరే నేను ఎక్కినా వెళ్ళిపోతుందంటే మామూలు విషయం కాదు.
ఇది నువ్వెక్కిన వెళ్ళిపోయేది అది అది.
ఇది ఓన్లీ పదివేలు మాత్రమే.
దీని కాస్ట్ పదివేలు. బయట ఎంత ఉంటుంది అంటారు?
ఆన్లైన్లో పద్దెనిమిది వేలు ఉంటుంది.
చెక్ చేసుకోవచ్చా ఫోటో తీసి?
హ్యాపీగా బేబీ బ్లేజర్ అని కొడితే వచ్చేస్తుంది.
అవును ఫోటో తీయనివ్వరుగా మీ బొమ్మల షాప్ వాళ్ళు.
మాగా ప్రాబ్లం లేదు. రేటు రేటు రేట్ గ్యారంటీ నా దగ్గర ఉంది.
ఫోటో తీసి
హ్యాపీగా నేనే దగ్గరుండి ఫోటో తీసి చెక్ చేసి పంపిస్తాను. ఒకవేళ నా దగ్గర కొనకపోయినా కూడా ఫోటో తీసి బయట మార్కెట్లో చెక్ చేసుకున్న తర్వాత కొనుక్కోమంట.
సూపర్ అండి. ఇంకా కారులు బళ్ళు కాకుండా ఇంకా మన దగ్గర
మళ్ళీ అన్ని టాయ్స్ అన్నీ ఉంటాయి. బుక్ ఫార్వర్డ్ ఏంటి దీనికి?
బ్రో ఇప్పుడే ఎక్కి తోలేను బ్రో. దీన్ని దీన్ని తీసుకున్నారా?
తీసుకున్నాను.
ఎంత పడింది?
పదివేలు అన్న.
ఆన్లైన్లో చెక్ చేసుకున్నట్టున్నారు కదా, ఏమైంది?
ఆన్లైన్లో చెక్ చేసుకుంటే పదిహేను వే పదిహేడు వేలు ఉంది. అయితే మన వాళ్ళు Instagram లో ఫాలో అయ్యి ఇక్కడికి వచ్చాను అన్నమాట.
ఓకే
మేము గండేపల్లి మండలం నుండి దగ్గర నుండి వచ్చాం, చాలా దూరం నుండి.
ఓకే ఇప్పుడే ఎక్కి తోలేను. కొట్టారు జాక్ పోట్ అయితే, నేను కలర్ బాగుంది. ఓకే సూపర్ బ్రో.
ఓకే అన్న.
పుట్టిన పిల్లలకి, అప్పుడే పుట్టిన పిల్లలకి కావాల్సిన ప్రతి ఎవ్రీ ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. అది జుబ్బాలు ఉన్నాయి, ఉయ్యాలు ఉన్నాయి, వాకర్లు ఉన్నాయి, ఏదైనా సరే, క్యారీ బెడ్లు, నెట్ బెడ్, ఒకటని కాదు, పిల్లలకి పుట్టినప్పటి నుంచి ఏ అవసరమో ఒకటో సంవత్సరం వచ్చే వరకు అవసరమైన ప్రతిదీ మన దగ్గర దొరుకుతుంది. అది బెస్ట్ క్వాలిటీ, లోయెస్ట్ ప్రైస్.
ఒకసారి మన అడ్రస్ కూడా కరెక్ట్గా
ఇది హైవే నుంచి వాడపల్లి రోడ్డు ఉంటుంది, రింగ్ రోడ్డు అంటారు. అది రింగ్ రోడ్లో హైవే దిగ్గానే సెల్ పాయింట్ ఉంటుంది, కింద పై రెండు ఫ్లోర్లు హైవే మీద నుంచే కనపడుతూ ఉంటుంది.
మీకు రోడ్డు మీద నుంచే కనబడిపోద్ది మీకు పెద్ద బోర్డు.
కింద సెల్ పాయింట్ ఉంటుంది, సెల్ పాయింట్ పైన బేబీ ల్యాండ్ అని పెద్ద పెద్ద బోర్డు కనపడుతుంది నీట్గా.
ఓకే ఒరే మీ మమ్మీని మీ డాడీ మీ మమ్మీ డాడీ వచ్చేసారంట, పంపించేద్దాం.
ఎంత కొండ ఇస్తారు నలభై రూపాయలు మార్కెట్లో, ఎంత ఇస్తారు?
నలభై రెండు రూపాయలు.
ఎంత నలభై రూపాయలకి మార్కెట్.
ఎంత పెద్దది ఏ చెప్పనా, నన్ను అవుతారేమో మళ్ళీ. ఎంత పెద్దది నేనైతే చూడలేదు, నేను చూసింది ఎంత పెద్దదో చూసా.
ఇది ఇది నలభై రూపాయలు
ఇది చూసా, ఇది నలభై రూపాయలు బయట, మన దగ్గర ఇది ఫార్టీ.
ఫార్టీ ఫార్టీ.
డిఫరెన్స్ చూడండి, బయట ఇది ఫార్టీకి అమ్ముతున్నారంట, మన వాళ్ళ దగ్గర ఇది ఫార్టీ టూ రూపీస్. ఎంత పెద్ద సైజు. ఇది వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ రూపీస్, ఇది చిన్నది, సగం తేడా.
సింపుల్గా బర్త్డే చేసుకోవాలనుకుంటే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ మొత్తం సెట్.
మొత్తం ఇవన్నీ అందులో వచ్చేస్తాయా?
మొత్తం అన్నీ వచ్చేస్తాయి.
ఆహా, ఎంతండి? వన్
వన్ ట్వంటీ ఫైవ్. ఎవరైనా సింపుల్గా బర్త్డే చేసుకోవాలనుకుంటే ఒక్కసారి బేబీ ల్యాండ్కి వచ్చేయండి. ఒక టూ త్రీ హండ్రెడ్ మీ బర్త్డే ఫంక్షన్ అయిపోతుంది.
ఇంటికి రీచ్ అయిపోయాం మాయా, ఫుల్గా టైర్డ్ అయిపోయాం. ఆ, ఆ షాప్ వచ్చేసరికి రావులపాలెంలో ఉంటుంది, బేబీ ల్యాండ్. చాలా తక్కువ రేట్లు పడుతున్నాయి. పక్కా మీ పిల్లలకి కానీ మీ చుట్టాలకు కానీ గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటే వెళ్ళండి. బేబీ ల్యాండ్ అని గూగుల్ మ్యాప్స్లో కొడితే వచ్చేస్తుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.
Hello everyone, Tiger Y T YouTube channel like, share, subscribe మరియు కామెంట్ చేయండి.
Hi everyone, T YouTube channel కి like, share, subscribe మరియు కామెంట్ కూడా చేసుకోండి.
Thank you.